హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కొత్తగా యూట్యూబ్ చేసుకునే వారికి కొన్ని చిట్కాలు నాకు తెలిసినవి చెప్తానండి. అక్క, మేము పెట్టిన వీడియోలు ఎవరు చూడట్లేదు, ఏం చెయ్యాలి అని చాలామంది చెల్లెళ్ళు అయితే అడిగారండి. నేను చెప్పేది ఒకటేనండి, మనం ఒక టైటిల్ పెడతామండి. పెట్టిన టైటిల్ మీరు కొట్టండి, యూట్యూబ్ ఛానల్లో ఎవరికైనా ఉందేమో, మీ పేరు కొడితే ఎవరి పేరు వస్తుందో మీరు చూసుకోండి. మీరు అనుకుందాం ఒక లక్ష్మీ టెక్ ఛానల్ అని, లేదా ఈ మొక్కల గురించి ఏదైనా ఒక పేరు పెట్టి మీరు కొట్టండి, చర్చ చేయండి. చేసినప్పుడు మీ పేరు వస్తుందా లేకపోతే అందరి పేర్లు వస్తున్నాయా చూడండి. అయితే నేనేం చేశానంటే అండి, ఫస్ట్ మా బుజ్జి తోట ఛానల్నే రాజమహేంద్రవరం అంటే చాలామందికి ఫేమస్ కదా, ఈ రాజమహేంద్రవరం పేరు పెడితే మన చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నవారంతా ఇది మా రాజమహేంద్రవరం వారి వీడియోయా అని చూస్తారేమో అన్న ఒక ఆలోచనతో మేము ఆ పేరైతే సెలెక్ట్ చేశానండి, నేనే చేశాను. అయితే ఆ పేరు కొడితే యూట్యూబ్ ఛానల్లో కొడుతుంటే వందలు వచ్చేవండి, మా పేరు ఎక్కడ కనిపించేది కాదు. వందల్లోంచి మా పేరు వెతుక్కోవాల్సి వచ్చేది, అసలు వచ్చేది కూడా కాదు. ఫస్ట్లో రాదు కూడా అనుకోండి, ఒక 10-20 రోజుల వరకు మందే, ఒక 20-30 వీడియోలు పెట్టే వరకు కూడా రాదు. అయినా ఇన్ని ఛానల్లో మాది తడుముకోవాలి అంటే చాలా ఇబ్బంది కదండి. అందుకని ఇది కరెక్ట్ కాదు అనిపించింది. అనిపించి మా చిన్నమ్మాయి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇది మనకి రావట్లేదు, నేను అస్తమానం చూసుకునేదాన్నండి వస్తుందా లేదా, ఎవరికైనా చెప్తుంటే చూడండి అంటే మాకు రావట్లేదు అనేవారండి. ఫ్రెండ్స్ని అడుగుతాం కదండి. ఇలా జరిగాక అప్పుడు మా చిన్నమ్మాయిని మన ఛానల్ పేరు మార్చేయంటే నాకు కూడా చెప్పకుండా తనే, మన తోట చిన్నది కదా అందుకని మా బుజ్జి తోట, అప్పటికి చాలా మొక్కలు కూడా తక్కువగా ఉంటాయి కదండి, చిన్నగా బుజ్జిగా ఉంది, అందుకని మా బుజ్జి తోట అని పెట్టిందండి. ఇవాళ మీ అందరి మన్ననలు పొందిందనుకోండి. అలా మీరు ఆ పేరు కొడితే ఇప్పటికీ కూడా ఇంకొక పేరు రాదండి. బుజ్జి మేక బుజ్జి మేక అన్న వీడియో ఉంటుంది కదా, ఆ వీడియో వస్తుంది అంతే తప్ప ఎవరిది కూడా ఆ పేరైతే లేదండి. ఎవరి పేరు లేనిది మన ఛానల్లో ఉంటే మనకే ఆ పేరు కొట్టగానే వస్తుందండి. అందుకే అలా చేసుకోండి. మీ పేరు ఉందనుకోండి, మీ పేరు తర్వాత వంటలు అయితే వంటలు, తోట అయితే తోట, అలా అమర్చుకోండి. అదొకటండి. తర్వాత మనం వీడియోలు సరిగా చూడట్లేదు అక్క ఎలా అని అడుగుతున్నారండి. మనకి యూట్యూబ్ అండి, మనకి ఇప్పుడు 2023లో మనకి మంచి అప్డేట్ అయితే ఇచ్చిందండి. అది సాంగ్ పెట్టుకోవటం కానీ, ఎవరి అయినా వాయిస్ పెట్టుకోవటం కానీ, ఇవి రెండు మనం తీసుకోవచ్చండి. చాలామంది అలా చేస్తే సాంగ్ పెడితే డబ్బులు రావట కదా, మానిటైజేషన్ అవ్వదట కదా అంటున్నారండి. లేదండి, అది కరెక్ట్ కాదు. మనం షార్ట్ వీడియోకి పెట్టుకోవచ్చు, పెద్ద వీడియోకి మాత్రం కూడా ఎంతని టైం ఉంటుందండి. అంత కూడా నేనైతే వాడనండి. నేను ఓన్లీ వాయిసే ఇచ్చుకుంటాను. చిన్న మ్యూజిక్ కూడా నేను మనకి గుళ్ళో పాటలేస్తారు కదండి, ఆ పాటల వీడియో కూడా సౌండ్ చిన్నదున్నా సరే నేనైతే ఉపయోగించనండి. ఆ వేళ నేను వాయిస్ వేరే ఇచ్చుకుంటాను. మీకు చాలాసార్లు నేను వీడియోలో చెప్పే ఉంటాను మీకు, నేను స్వయంగా ఇంట్లో వాయిస్ ఇచ్చుకుంటానండి. అలా మనం పెద్ద వీడియోకి మాత్రం ఎవరి వాయిస్ కానీ ఎవరి వీడియోలు కానీ మనం పెట్టొద్దు. కానీ షార్ట్ వీడియో పాపులర్ అయిన ఛానల్ ఉంటుంది కదండి, వారి నుంచి కొన్ని మాటలు తీసుకుని షార్ట్ వీడియోలో పెట్టుకోవచ్చు. మనకి చాలామంది ఇప్పుడు గురువుగారు మాటలు పెడుతున్నారు, లేదంటే అమ్మ మాట పెడుతున్నారు. మా ఛానల్లో ఉంది కదండి అమ్మ మాట. నేను చాలామంది నన్ను అన్నారండి, మా పిల్లలు కూడా అన్నారండి, మన ఛానల్లో ఒక నా కూతురు లాంటి అమ్మాయి, అమ్మ మాకు ఈ సోది ఎందుకు, మాకు మీ మొక్కలు చూసి మేము నేర్చుకుంటున్నాము, మాకు ఈ అవసరమా అన్నారండి. కానీ మన ఛానల్కి అది అవసరం అండి. నేను ముందుకు వెళ్ళాలి అంటే నాకు అది ఒక పునాది రాయిలాంటిది. అది చేయటం వలన మనకి కొంతమంది సభ్యులైతే కుటుంబ సభ్యులు అవుతున్నారండి. దానివల్ల మేము అవి వాడవలసి వస్తుంది. అయితే మనకి సభ్యులు ఉంటేనే కదండి మనం వీడియో చేయటానికైనా మనకి కొంచెం హుషారు వస్తుంది. ఛానల్ ముందుకు వెళ్తేనే కదా. షార్ట్ వీడియో ఈవేళ ఎట్టలేదనుకోండి, నాకు ప్రతి 2 రోజులకి డైలీ చూసేదైతే ప్రతి 2 రోజులకి నాకు 1 లక్ష వెళ్తుందండి వీడియోలు, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి. ఇవాళ నేను షార్ట్ వీడియో పెట్టలేదనుకోండి 50కే పడిపోతుంది. అది 1,00,000 అవ్వాలంటే మనం ఏదో ఒక వీడియో కలపాలి. అలా షార్ట్ వీడియోలు నేను నాకు ఖాళీ ఉంటే రోజుకి 3, 4 అలా పెట్టేస్తానండి. లేని రోజున లేదు, కానీ రోజుకి 2, 3 వీడియోలు అయితే పెడితే మంచిది. అలా ట్రై చేయండి. పెద్ద వీడియో రోజుకి ఒక వీడియో వస్తే మీ ఛానల్ ఇంక తిరిగి చూడక్కర్లేదు. నేనైతేనండి ఏంటి నాకు ముందుకు వెళ్ళట్లేదు ఏంటి అని నేను టెక్ ఛానల్ కూడా నేను అడిగానండి. అడిగితే నాకు కొంత అమౌంట్ కూడా అడిగారు. అయినా ఖాళీ లేదు అన్నారు. ఆ అమౌంట్ ఇస్తానికి కూడా నాకు ఇప్పుడు ఖాళీ లేదు, నేను తర్వాత చేస్తాను అన్నారు. సరే చూద్దాం, ఆయన ఎప్పుడు ఫోన్ చేస్తారని ఎదురు చూస్తూ నా పద్ధతి నేను ఫాలో అవ్వానండి. ప్రతిరోజు ఒక వీడియో పెట్టానండి. ఇంకా అతను ఫోను చేయలేదు, నాకు అవసరం కాలేదు, చక్కగా నాకు మానిటైజేషన్ అయితే అయిపోయింది. అలా ఇలా యూట్యూబ్ ఛానల్లో మీకు మీ కంటెంటు ఉండి చక్కగా మీరు నలుగురికి ఉపయోగపడి వీడియో చేస్తే మీ వీడియోలకి తిరుగులేదండి. అలానే ఓర్పు ఉండాలండి. నాకైతే 3 సంవత్సరాల వరకు కూడా నేను వెయిట్ చేశాను. అలానే మీరు కూడా పట్టు వదలని విక్రమార్కులా పట్టయితే పట్టండి, తప్పకుండా విజయం మీదే. ఈ వీడియోలు ఏ సమయంలో పెడితే మంచిది అని మీకు డౌట్ రావచ్చు. నాకు తెలిసి అయితే అండి, మధ్యాహ్నం 11 గంటల కానించి రాత్రి 9 గంటల వరకు ఆడవారికి చూడటానికి వీలైన సమయం అని నేను అంటున్నానండి. అందుకే మీరు 11 నుంచి ఏ సమయాన్నైనా సరే అప్లోడ్ చేసుకోండి. నేనైతే ఈ ఛానల్లో 11 గంటలకి ఇస్తున్నానండి. లేదు అంటే 2 ఆ సమయంలో ఇస్తాను. ఈ సమయంలో ఇచ్చిన వీడియోలు చాలా స్పీడ్గా వెళ్తున్నాయి. మీకు ఎలా వీలు కుదిరితే అలా చేసుకోండి. నా సలహా మేరకు మాత్రం నేను 11, 2, 3 ఆ సమయంలో చేసిన వీడియోలు చాలా బాగా వెళ్తున్నాయండి. ఇదేనండి ఇవాళ వీడియో. షార్ట్ వీడియోల వల్లండి మనకు జనం పెరుగుతారండి. అలానే మన ఛానల్కి అభివృద్ధి కూడా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ వీలు కుదిరినంత కనీసం 3 అన్నా పెట్టండి. రోజుకి ఒకటైతే బాగానే ఉంటుంది. కానీ మనం ముందుకు వెళ్ళాలంటే 1, 2, 3 కూడా పెట్టచ్చు. 3 వీడియోల వరకు కూడా మనకి యూట్యూబ్ అయితే రికమెండేషన్ చేస్తుందండి. నేనైతే ఇంకా ఎక్కువే పెడతానండి. కానీ మనకి మాత్రం 3 వీడియోలకి మనం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మనకి నోటిఫికేషన్ అయితే 3 వీడియోల వరకు పంపిస్తుంది. అలా చేసుకోండి. మనం పాపులర్ అయిపోయిన వారి వాయిస్ కూడా మనం ఇవ్వచ్చు. అయితే ఇలా చేయటం వలన మానిటైజేషన్ అవదేమో అంటున్నారండి. అదేం లేదండి, చక్కగా అవుతుంది. మనకి జనం వచ్చిన వాళ్ళు ఒకవేళ ఏదన్నా తేడా వస్తే మనం మానిటైజేషన్ ముందు మనం దాన్ని డిలీట్ చేసేయచ్చండి. అప్పుడు వచ్చిన జనం ఎక్కడికే పోరండి. మనకి షార్ట్ వీడియోల వల్ల గంటలేం మనకి కౌంట్ అయితే అవదండి, పెద్ద వీడియోలకే అవుతుంది. కానీ 10 మందికి చేరటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది యూట్యూబ్ ఛానల్ చేసే ప్రతి ఒక్కరికి ఇది వరమని చెప్పాలి. ప్రతి ఒక్కరు షార్ట్ వీడియోలు చేసుకుని ముందు జనంలోకి మీరు వెళ్ళండి. అలా పాటలు ఇస్తూ అందరి వాయిస్ ఇస్తూ అప్పుడప్పుడు మీ వాయిస్ తోటి వారికి చక్కగా దగ్గర అవ్వండి. అప్పుడు మీ వాయిస్కి అలవాటు పడిపోతారు. ఆ తర్వాత మీరు అవి పెట్టకపోయినా మీ వాయిస్ పెట్టినవి కూడా చూస్తారు. ఇలా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వి చిన్న యూట్యూబ్ అందరం అలా వచ్చిన వాళ్ళమేనండి. నేను ఒకటి నుంచి ప్రారంభించిన దాన్ని, నేనేం పెద్ద తెలిసిన దాన్ని ఏం కాదండి. కానీ నా ఫ్యామిలీలో అక్కలు చెల్లెళ్ళు చాలామంది ఉన్నారు. వారందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, కానీ తెలుగులో చేయండి, ఇంగ్లీష్ నేను చదవలేను. నాకు తెలిసింది మీకు రిప్లై ఇస్తానండి. నాకు ఎవరన్నా సమాధానం చెప్తారని ఎదురు చూసేదాన్నండి. నాకు ఎవరు చెప్పేవారు కాదు. నేను చాలా సఫర్ అయ్యేదాన్ని. అలాంటి ఇబ్బంది మీకు రాకూడదని నేను వివరాలు మీకు ఈ వీడియోలు ఇస్తున్నానండి. చక్కగా ప్రతి ఒక్కరూ కానీ మీరు చేసే ఉద్యోగం కానీ మీరు చేసే పని కానీ మాని ఇందులోకి రావద్దు. ఎందుకంటే ఇందులో సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఇది ఒక తీపి జ్ఞాపకంగా అనుకుని మీరు చేసుకోండి. చక్కగా మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది. మీ అందరికీ ఆల్ the best. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని విషయాలు మరో వీడియోలో తెలుసుకుందాం. బాయ్ అండి.